నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to topnews. ఈ రోజు ఏపీకి సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఈ రోజు పుట్టపర్తికి హాజరయ్యారు. సాయి కులాంత్ హాల్లో నిర్వహించనున్న సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాల్లో పాల్గొని మహాసమాధిని దర్శించుకున్నారు. అనంతరం తిరిగి హైదరాబాద్ కు ప్రయాణించారు. డిసెంబర్ 8 నుంచి 11 తేదీ వరకు ఫ్యూచర్ సిటీలో జరగనున్న గ్లోబల్ సమ్మిట్ 2025 పనులను పరామర్శించారు. హైదరాబాద్ లో ప్రభుత్వ భూముల అమలుపై మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రమైన ప్రశ్నలు లేవనెత్తారు. మల్లాపురం 240 ఎకరాల భూమికి టీజీఐఐసి అంచనా విలువ 36,827 రూపాయలు ఉండగా ఎస్ఆర్ఓ రేటు అయిన 17,581 రూపాయలకి ఎలా కట్టబెడుతున్నారని మండిపడ్డారు. ఉప్పల్లో 467 ఎకరాలకు అసలు విలువ 52,523 రూపాయలు అయినా ఎస్ఆర్ఓ రేటు 21,886 రూపాయలు, అందులో కూడా 30 శాతానికి ఎందుకు అమ్ముతున్నారని ప్రశ్నించారు. గాంధీనగర్, హయత్ నగర్ ప్రాంతాల్లో టీజీఐఐసి రేట్లకు బదులు తక్కువైన సిఆర్ఓ విలువకే వేలం వేయడం ప్రజల ఆస్తిని తక్కువ ధరకు పోగొట్టడమే అని హరీష్ రావు తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వంలో రహదారుల అభివృద్ధికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. రాబోయే డిసెంబర్ చివరి నాటికి రాష్ట్రంలోని అన్ని రహదారులను గుంతల రహితంగా మార్చాలని అధికారులను ఆదేశించారు. శనివారం ఆయన R&B శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, ఆ శాఖ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి ఎంటి కృష్ణబాబు, ఇతర ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ధాన్యం సంచులు ఇచ్చామని గొప్పగా ప్రచారాలు చేసుకుంటున్నారు అంటూ పేర్ని నాని విమర్శించారు. ధాన్యం అమ్ముకోవడానికి రైతులకు బ్యాగులు కూడా అందించలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం పాలన ఉందని ఆయన విమర్శించారు. ప్రభుత్వాన్ని రబీ ఇవ్వమని పేర్ని నాని డిమాండ్ చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జీ–20 శిఖర సమ్మేళనంలో పాల్గొనడానికి శుక్రవారం దక్షిణాఫ్రికాలోని జోహన్నెస్బర్గ్కు చేరుకున్నారు. శనివారం జరిగిన కీలక సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమగ్ర అభివృద్ధి, వాతావరణ మార్పులకు తట్టుకునే సామర్థ్యం, సస్టైనబుల్ డెవలప్మెంట్ వంటి రంగంలో భారత్ దృష్టికోణాన్ని ప్రపంచ నాయకుల ముందు ఉంచారు. అలాగే గ్లోబల్ గవర్నెన్స్ సంస్కరణలపై కూడా భారత్ స్టాండ్ను స్పష్టంగా వివరించారు.